కల్మషం లేని మనసు, కపటం లేని హృదయం, మకుటం లేని మానసిక దివ్యాంగుడు అప్పాల శ్రీకాంత్ రమేష్ పుట్టినరోజు వేడుకలను నిర్వహించారు. సందర్భంగా నాన్న సీనియర్ కళాకారుడు ఆప్యాయతకు చిరునామా అప్పాల పోషం మహత్కార్యానికి పూనుకున్నారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో గోదావరిఖని ప్రభుత్వ అంగడి బడిలో పేదింటి పిల్లలకు ప్యాకెట్ మనీ అందజేశారు. పండ్లు, స్వీట్లను అందజేశారు. ఈ సందర్భంగా ఈ సేవా నిరతిని పలువురు కొనియాడారు.
ఈరోజు ఒక చక్కటి మహత్తరమైన గొప్ప కార్యక్రమం. వాస్తవానికి దీనికి పేరు పెట్టలేనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఒక తండ్రి తన కొడుకు మీద ప్రేమతో ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఒక అది స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం. ప్రతి తండ్రికి ఇది ఒక స్ఫూర్తిగా ఉంటుంది అనేటువంటి ఆలోచన మరి రావడం నిజంగా చాలా గొప్ప విషయం. వాస్తవానికి ఒక కపటం లేనటువంటి వ్యక్తి, మరి మనస్సు నిర్మలంగా ఉన్నటువంటి వ్యక్తి, తప్పేంటి ఒప్పేంటి తెలియని వ్యక్తి, ఈ సమాజంలో అందరూ నాకు సమానం అనేటువంటి ఒక మంచి ఆలోచన ఉన్నటువంటి ఒక మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తి అతనే మన శ్రీకాంత్, అప్పాల శ్రీకాంత్ రమేష్. మరి నిజంగా ఆయన ఏ ఏ జన్మలో ఏం పుణ్యం చేసిండో కానీ ఒక రకంగా దేవుడు ఆ రకంగా జ జన్మనిచ్చి ఇక్కడ ఇచ్చినప్పటికీ, భూమి మీద జన్మనిచ్చినప్పటికీ మరి ఆయన ఒక మంచి తండ్రిని ఇవ్వడం జరిగింది. అప్పాల పోషం గారు అందరివాడు, వాస్తవానికి అందరితో ఆప్యాయంగా ఉండేవాడు, అందరితో మనసు విప్పి మాట్లాడేవాడు, అందరినీ ఆప్యాయంగా మందలించేవాడు. మరి అప్పాల పోషం గారు ఇక్కడ చాలామందికి సుపరిచితం. ఒకప్పుడు మరి అంటూ ఉంటారు జాఫర్ జమానాలో ఒక మంచి వెలుగు వెలిగినటువంటి అప్పాల పోషం గారు ఇక్కడ ఒక సీనియర్ కళాకారుడు, సింగరేణి విశ్రాంతి ఉద్యోగి. అంతేకాదు ఎక్కడ ఎవరున్నా, ఎక్కడ ఏ కష్టం ఉన్నా, ఎక్కడే బాధ ఉన్నా నేను ఉన్నానంటూ ముందుకు వచ్చేటువంటి ఒక వ్యక్తి. మరి అప్పాల పోషం గారు ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది.
ఫౌండేషన్ కార్యనిర్వాహకులు దయానంద్ గాంధీ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో పాఠశాల బాధ్యులు నారాయణమ్మ, కూర్మ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.